హాయ్ ఫ్రెండ్స్, సురేష్ అన్ని గారి టిక్ టాక్ లైవ్ ద్వారా సిస్టర్ ఎస్తేరు రాణి గారి పుట్టినరోజు సందర్భంగా సురేష్ అన్ని గారి వాట్సాప్ గ్రూప్ సభ్యులందరూ కలిసి వారి సహాయ సహకారంతో తణుకు డంపింగ్ యార్డ్లో ఈరోజు అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. సిస్టర్ ఎస్తేరు రాణి గారు, మరి మీరు ఇలాంటి పుట్టినరోజు ఎన్నో జరుపుకొని ఇంకా అనేక మంది పేదవారికి ఆకలి తీర్చాలని మేమంతా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మరొకసారి ఈ పుట్టినరోజు వేడుకను ఈ విధంగా మీరు సెలబ్రేషన్ చేసుకున్నందుకు మేమందరం ఎంతగానో సంతోషిస్తున్నాం. ఈ కార్యక్రమానికి సహకరించిన మీకు, మీ కుటుంబ సభ్యులకు, సురేష్ అన్ని గారి టీం అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. Happy birthday to you Esther Rani గారు. Thank you.
నిన్ను చల్లగా చూడాలని,
నీకు దేవుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని, బలమైన కృపానిధి నిన్ను చల్లగా చూడాలని
ఆశిస్తూ ప్రార్థిస్తూ దీవిస్తూ స్తుతిస్తున్నాము.
ఆశిస్తూ ప్రార్థిస్తూ దీవిస్తూ స్తుతిస్తున్నాము.
We wish you happy birthday. God bless you forever. We wish you happy birthday. God bless you forever. నీకు దేవుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని, బలమైన కృపానిధి నిన్ను చల్లగా చూడాలని. గడచిన కాలమంతయు కృపలోనే నీవు ఉన్నావుగా, తదుపరి కాలమంతయు కృపయే నిన్ను కాచునుగా.
గడచిన కాలమంతయు కృపలోనే నీవు ఉన్నావుగా, తదుపరి కాలమంతయు కృపయే నిన్ను కాచునుగా.
అనురాగమే ఆయుష్షుగా.
ఉండాలి లేకను పాపల.
అనురాగమే ఆయుష్యుగా ఉండాలి లేకను పాపలా.
ఆశిస్తూ, ప్రార్థిస్తూ, దీవిస్తూ, స్తుతిస్తున్నాము.
ఆశిస్తూ, ప్రార్థిస్తూ, దీవిస్తూ, స్తుతిస్తున్నాము. We wish you happy birthday. God bless you forever. We wish you happy birthday. God bless you forever.
నీకు దేవుని ఆశీస్సులు ఎల్లవేళల ఉండాలని, బలమైన కృపానిధి నిన్ను చల్లగా చూడాలని.